Hello all, కల్కి two eight nine eight A D release తర్వాత ఈ డైరెక్ట్ చేసిన డైరెక్టర్ ఎవరు అనే దాని గురించి, ఆయనకు సంబంధించిన విషయాల గురించి తెలుసుకోవడానికి చాలామంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. సో ఆయనకు సంబంధించిన కొన్ని విషయాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. వీడియో ఎండ్ వరకు చూడండి. కల్కి two eight nine eight A D director పేరు నాగ్ అశ్విన్. ఆయన మాటలు చాలా పొదుపు, కానీ తనలోని ప్రతిభకు అవధులంటూ ఉండవు. నాగ్ అశ్విన్ గురించి తెలియని వారు ఆయన సింప్లిసిటీని చూస్తే అతను దర్శకుడా అని ఆశ్చర్యపోతారు. సెట్స్లో నాగ్ అశ్విన్ ప్రతిభను చూసి మెచ్చుకొని వారంటూ ఉండరు. ఈ క్రమంలో కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ వంటి స్టార్స్ నాగ్ టాలెంట్కు ఫిదా అయ్యారు. ఆయన డైరెక్ట్ చేసిన కల్కి two eight nine eight A D విడుదలైంది. ప్రేక్షకుల నుంచి అద్భుతమైన రెస్పాన్స్ వస్తోంది. హాలీవుడ్ స్థాయికి టాలీవుడ్ను నాగ్ అశ్విన్ తీసుకుపోయాడు అంటూ ప్రశంసలు వస్తున్నాయి. ఇలాంటి సమయంలో నాగ్ అశ్విన్ గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. నాగ్ అశ్విన్ అసలు పేరు నాగ్ అశ్విన్ రెడ్డి. హైదరాబాద్కు చెందిన ప్రముఖ వైద్యులు జయరాం రెడ్డి, జయంతి దంపతులకు నాగ్ జన్మించారు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివిన నాగ్ అశ్విన్ ఆపై మాస్ కమ్యూనికేషన్స్, జర్నలిజంలో బ్యాచిలర్స్ డిగ్రీ పూర్తి చేశారు. స్కూల్లో టాప్ టెన్ ర్యాంకులో ఉన్న నాగ్ తల్లిదండ్రుల మాదిరి డాక్టర్ అవుతాడని అనుకుంటే మణిపాల్ మల్టీమీడియా కోర్సులో చేరారు. అక్కడ వీడియో ఎడిటింగ్తో పాటు సినిమాకు అవసరమైన నాలెడ్జ్ను సంపాదించుకున్నాడు. మరి సినిమాల్లోకి ఎంట్రీ ఎలా అంటే, సినిమాలపై నాగ్ అశ్విన్ చూపుతున్న ఆసక్తిని తల్లిదండ్రులు గుర్తించారు. ఈ క్రమంలో వారు డైరెక్టర్ శేఖర్ కమ్ముల వద్దకు నాగ్ అశ్విన్ను పంపారు. ఆ సమయంలో గోదావరి సినిమా చిత్రీకరణ జరుగుతూ ఉండడంతో తర్వాత ప్రాజెక్టులో తన వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా చేర్చుకుంటారని శేఖర్ కమ్ముల మాట ఇచ్చారు. ఈ గ్యాప్లో మంచు మనోజ్ హీరోగా నటించిన నేను మీకు తెలుసా చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. అందుకు రెమ్యునరేషన్గా నాలుగు వేలు తీసుకున్నట్లు సమాచారం. ఈ ప్రాజెక్టు ద్వారా శేఖర్ కమ్ముల నుంచి పిలుపొచ్చింది. లీడర్, లైఫ్ is beautiful సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ఆ సమయంలో నాగ్ ప్రతిభను శేఖర్ కమ్ముల మెచ్చుకున్న సందర్భాలు అనేకమున్నాయి. శేఖర్ కమ్ముల గురించి శేఖర్ కమ్ముల నుంచి నేర్చుకున్న పాఠాలతో యాదోం కీ బారాత్ అనే ఇంగ్లీష్ లఘు చిత్రాన్ని నాగ్ అశ్విన్ డైరెక్ట్ చేశారు. ఈ చిత్రానికి ప్రియాంక దత్ నిర్మాత కావడం విశేషం. కేన్స్ షార్ట్ ఫిలిం కార్నర్ కోసం ఈ చిత్రం ఎంపిక చేయబడింది. దీంతో ఆయన జీవితమే టర్న్ అయిపోయింది. ఆ షార్ట్ ఫిలిం వల్ల నిర్మాత అశ్విని దత్ కుమార్తెలు ప్రియాంక, స్వప్న సినిమా అవకాశాన్ని ఇచ్చేందుకు ముందుకొచ్చారు. అప్పుడు వారికి ఎవడే సుబ్రహ్మణ్యం కథను నాగ్ వినిపించారు. ఆ చిత్రాన్ని నిర్మిస్తామని ప్రియాంక, స్వప్న మాట ఇచ్చారు. అలా నాని, విజయ్ దేవరకొండ ప్రధాన పాత్రలో రెండు వేల పదిహేనులో నాగ్ అశ్విన్ తొలి సినిమా వెండితెరపై మెరిసింది. తక్కువ బడ్జెట్లో చాలా రిచ్గా ఈ చిత్రాన్ని అశ్విన్ తీశాడు. సినిమాకు కూడా మంచి మార్కులే పడ్డాయి. ఆ ఏడాది ఉత్తమ చిత్రంగా నంది అవార్డు కూడా దక్కించుకుంది. ఇదే సమయంలో ఆయన పలు యాడ్ చిత్రాలకు కూడా డైరెక్ట్ చేయడం విశేషం.
ఇక ప్రియాంక దత్తో ప్రేమ పెళ్లి. ప్రియాంక దత్ తన ఇరవై ఒకటవ ఏట రెండు వేల నాలుగులో పవన్ కళ్యాణ్ బాలు చిత్రం ద్వారా సహ నిర్మాతగా చిత్రరంగంలోకి ప్రవేశించారు. ఆ తర్వాత శక్తి చిత్రాన్ని కూడా ఆమె నిర్మించారు. త్రీ ఏంజిల్స్ స్టూడియో పేరుతో సారొచ్చారు, బాణం, ఓం శాంతి, యాదోం కి బారాత్ వంటి చిత్రాలకు నిర్మాతగా ఉన్నారు. ప్రియాంక కొన్ని యాడ్స్ కూడా నిర్మించారు. ఆ సమయంలో ఆమెకు నాగ్ అశ్విన్ పరిచయం కావడం, ఆ తర్వాత వీరిద్దరూ కలిసి యాదోం కి బారాత్ అనే లఘు చిత్రం కోసం పనిచేయడం జరిగింది. అలా ఎవడే సుబ్రహ్మణ్యం చిత్రంతో వీరి ప్రేమ కాస్త సారీ సారీ స్నేహం కాస్త ప్రేమగా మారిపోయింది. ప్రియాంక దత్కు తన ఇంట్లో పెళ్లి చూపులు చూస్తున్న సమయంలో ఇలా ప్రపోజ్ చేశారు. మీకెవరైనా నచ్చితే సరే, లేదంటే మనం పెళ్లి చేసుకుందాం అని నాగ్ అశ్విన్ తన ప్రేమ గురించి చెప్పినట్లు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇప్పటికీ చాలా కాలంగా నాగ్ అశ్విన్తో ఆమె ట్రావెల్ చేశారు. ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉంది. ఆయనలోని మంచితనాన్ని గ్రహించిన ప్రియాంక కూడా వెంటనే ఓకే చెప్పడంతో వారి పెళ్లి రెండు వేల పదిహేనులో జరిగింది. అలా దర్శకుడిగా నాగ్ అశ్విన్ మంచి విజయం సాధించకముందే అతన్ని ఆమె నమ్మారు. సినీ ప్రయాణంలో స్నేహితులైన అశ్విన్ ప్రియాంకలు వివాహ బంధంతో ఒక్కటయ్యారు. వీరికి ఒక బాబున్నాడు. ఎవడే సుబ్రహ్మణ్యం చిత్రం ద్వారా స్టేట్ నంది అవార్డు అందుకున్న అశ్విన్ మహానటి చిత్రంతో నేషనల్ అవార్డు అందుకున్నారు. ఇప్పుడు కల్కి సినిమాతో అంతర్జాతీయ అవార్డును నాగ్ అశ్విన్ తప్పకుండా అందుకోవాలని కోరుకుందాం.